చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. హలో అండి, ఈరోజు గారెలు చేస్తున్నా. బియ్యం పిండి ఇది 3 kgs, బొబ్బరి పప్పు కేజీ, నువ్వులు ఒక పావు కేజీ, కళ్యమాకు, కొత్తిమీర, ఉల్లాకు, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ చేస్తా. ఇవి ధనియాలు, లవంగాలు, జీలకర్ర ఇవి కూడా మిక్సీకి వేస్తా. ఎల్లిగడ్డలు, ఇది వేడి నూనె, బాగా వేడిది, మసిలినది. ఇది వేడి నూనె పోసినాక ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇందులోకి అన్ని ఐటమ్స్ వేసేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ పేస్ట్, ఇవి నువ్వులు, కొబ్బరిపప్పు. పప్పు తక్కువ వేసుకోవచ్చు, మేము కొంచెం ఎక్కువ వేసుకున్నాం ఎందుకంటే పప్పు బాగుండాలని. కొంచెం ఉల్లాకు, కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర ఒకసారి మొత్తం కలిపేసేస్తా. ఇది 3 కిలోల బియ్యం పిండి కదా, 1 కిలోకు 1 స్పూన్ లెక్క. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసినాం కదా, కొంచెం కారము, 1.5 స్పూన్ కారము. అన్నీ కలిపేసినాక ఉప్పు కారము కరెక్ట్ ఉందా లేదా చూస్తా. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వేడి వాటర్ పోస్తున్నా. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండి ఒకటేసారి మొత్తం కలిపేసుకుంటే మెత్తగా అవుతుంది, ఆయిల్ మొత్తం పట్టేస్తుంది గారెలకు. గట్టిగానే కలుపుకొని తర్వాత గారెలు చేసేటప్పుడు మంచిగా ఒక ప్లేట్లు వేసుకొని కలుపుకొని ముద్దలు కట్టుకొని గారెలు ఎత్తుకోవడమే అయిపోయిందండి. ఇప్పుడు గారెలు చేస్తాం. ఇందాక మనం పిండి మొత్తం ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇలా ముద్దలు కట్టేసుకొని ఇప్పుడు ప్రెస్లో కొద్దిగా పేపర్ కవర్కు ఆయిల్ రుద్దేసి ఇంకో కవర్ పైనుండి ఆయిల్ రుద్దేసుకొని ఇలా పైన ఇంకొకటి వేసేసి ప్రెస్ చేసేసేయాలి.
అయితే మనం ఈజీగా తీసుకోవడానికి, మనం కొంచెం దూరం ఉన్నా తీసుకోవడానికి ఇట్లాంటి సరాతంతో ఇలా తీసి ఇలా వేసేసి ఇలా తీసేసి ఇలా వేస్తే చాలా ఈజీగా అయిపోతుంటుంది, మంచిగా కాలుతుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే చేయండి. ఇది తెలియని వాళ్ళకు మట్టుకే, తెలిసిన వాళ్ళ కోసం కాదు ఇది. ఇవి ఇప్పుడు అప్పాలన్నీ వేగినాయి ఇవి. ఎందుకంటే ఇట్లా కొంచెము కాలినాక సప్పుడు అనేది తెలుస్తుంది మనకు. వేసినప్పటికీ ఇప్పటికీ సౌండ్ డిఫరెంట్ ఉంటుంది. చూడండి, నేను కిలో బొబ్బర్లు పోసిన, చూడండి తక్కువనే ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి. పప్పు చూస్తే చాలా కనిపించింది కదా. చిన్న మీడియం మంట మీద మనము గారెలు కాల్చుకుంటే మంచిగా కాలుతాయి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? అండి మొత్తం గారెలు చేసినాము, చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తిని చూసినాము. సహస్ర ఎట్లున్నాయిరా?
బాగున్నాయి.
మీరు కూడా ఇలాగే చేసుకుంటారని అనుకుంటున్నా. మీకు నచ్చితే చేసుకోండి.